దెందులూరు నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా మాల మహాసేన జాతీయ అధ్యక్షుడు అలగా రవికుమార్ నామినేషన్ దాఖలు చేశారు. ఏలూరులోని ఫైర్ స్టేషన్ వద్ద తన నివాసం నుండి మాల మహాసేన నాయకులు, కార్యకర్తలతో పాటు ర్యాలీగా ఏలూరు పాత బస్టాండ్ వద్దకు చేరుకుని రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం దెందులూరులోని రిటర్నింగ్ అధికారి మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ బి లావణ్యవేణికి నామినేషన్ పత్రాలను సమర్పించారు. తనతో పాటు మాల మహాసేన నాయకులు ఏలూరు ఎంపీ ఇండిపెండెంట్ అభ్యర్థి కొమ్మిన అగస్టియన్, చింతలపూడి ఎమ్మెల్యే అభ్యర్థి సరిపల్లి పెద్దిరాజు, కె దిలీప్, పి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
మాల మహాసేన జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం దెందులూరు నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ ఈ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి ఈరోజు రావడం వేసే వేయడం జరుగుతుంది. ఎందుకంటే దెందులూరు చరిత్రలో దశాబ్ద కాలంగా ఒకే కా సామాజిక వర్గానికి చెందినటువంటి, కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు ఈరోజు అయితే ఆయన కానీ లేకపోతే ఈయన కానీ పోటీ పడి పనిచేస్తున్నారు. కానీ ఇదే నియోజకవర్గంలో ఎస్సీలు దగ్గర దగ్గర కోటి మంది ఉన్నారు, బీసీలు మరి లక్ష ఇరవై లక్ష ఇరవై వేల మంది ఉన్నారు, ఎస్సీలు మాత్రం లక్ష ఉన్నారు. మరి ఇంత పాపులేషన్ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి మరి ఈరోజు రాజ్యాధికారం అటువంటిది రాకుండా పోయింది. కనుక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం ఈరోజు మనోధైర్యం నింపడం కోసం నన్ను చూసినటువంటి వ్యక్తులు చాలామంది కూడా నీలి జెండా రెపరెపలు ఆడించడం కోసం ఈరోజు నామినేషన్ చేయడం జరిగింది. నేను ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యే సీట్ అంటే యాభై కోట్లు లేక వంద కోట్లు బిజినెస్ అయిపోయింది. అలాంటి సందర్భంలో ఎమ్మెల్యే పదవి అంటే సామాన్యులకి, సేవ చేసేటువంటి వ్యక్తులకి అందని ద్రాక్షగా తయారైంది. కనుక ఈరోజు నేను నామినేషన్ చేయడం జరిగింది. ఇది కేవలం ప్రజలను చైతన్యపరచడానికి, అంబేద్కరిస్టుల్ని ఎంకరేజ్ చేయడానికి, ఈనాటి యువతకి ఆదర్శంగా ఉండడానికి మాత్రమే నేను ఈ నామినేషన్లు వేశాను. మీరు అందరూ కూడా దయచేసి నన్ను అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నా.